స్వప్న అయితే కార్తీక్ని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. అన్నయ్య, నాన్న పరిస్థితి ఎలా ఉంది అని చెప్పేసి స్వప్న ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది. ఏంటి ఇది విషయం అడగడానికా ఇద్దరు అర్ధరాత్రి ఈ టైం అప్పుడు ఇక్కడికి వచ్చావు అని గట్టిగా అడిగేసరికి, ఏంటి బావా స్వప్నతో అలా మాట్లాడుతున్నావు అని అనేసరికి, రోజులు బాగాలేదు దీప, ఎలా వచ్చావు అని అనేసరికి, ఆటోకి వెళ్ళి వచ్చాను అన్నయ్య, ఆటోలో వచ్చాను అని చెప్పేసి అంటూ ఉంటుంది స్వప్న. అలా అనేసరికి, ఇంకేం నడిచి రాలేకపోయావా, మెల్లో చైను దుద్దులు అవన్నీ వేసుకుని భలే నడిచి వచ్చావు, అయినా నువ్వు ఏం మనిషివి ఇప్పుడు అని అనేసరికి, ఏంటి బావా అలా మాట్లాడుతున్నావు అని అనేసరికి, అస్సలు రోజులు బాగాలేదు దీప, మగవాళ్ళు కూడా అర్ధరాత్రి తిరగలేని పరిస్థితుల్లో ఉంది ఇప్పుడు సమాజం, అలాంటిది వచ్చేసింది అని అనేసరికి, నాన్న గురించి ప్రతి అప్డేట్ ఇస్తున్నాను కదా, చేతిలో ఫోన్ ఉంది కదా, ఫోన్తో చూసి ఫోన్ చేస్తే చెప్తాను కదా అని అనేసరికి, ఏదో కొత్త సమస్య వచ్చి పడినట్లుగా ఎందుకు ఇప్పుడు వచ్చేయాలి అని అనేసరికి దీప అయితే అలా చూస్తూ ఉంటుంది. ఏంటి నీకు బుర్ర బుద్ధి లేదా, ఈ టైం అప్పుడు ఎవరైనా వస్తాడా అని అనేసరికి, లేదని ఆ కొత్త సమస్య వచ్చింది అని స్వప్న అంటూ ఉంటుంది. చూడు అని చెప్పేసి అనేసరికి ఇక ఫోన్ చూపిస్తూ ఉంటుంది. కాశీ అకౌంట్లో 5 lakhs credit అయ్యాయి అని అనేసరికి, అవును 5 lakhs credit అయ్యాయి ఎందుకు అని చెప్పేసి కార్తీక్ అడుగుతూ ఉంటాడు. అదే అన్నయ్య, కాశీ వేరే కొత్త జాబ్ జాయిన్ అయ్యాడు, కాశీ జాబ్ రిజైన్ చేసిన విషయం నీకు చెప్పాడా అని అంటే చెప్పాడు అని అంటూ ఉంటుంది. అయితే కాశీ కొత్త జాబ్ జాయిన్ అయ్యాడు, అది కూడా చిన్న చిన్న పోస్ట్ కాదు, GM post, బోనస్గా 10 lakhs ఇస్తారంట, ప్రస్తుతానికి 5 lakhs ఇచ్చారు అని అనేసరికి, ఏంటి మనం రిజైన్ ఇచ్చిన 24 అవర్స్ అయినా అవ్వలేదు ఇంకో జాబ్లో జాయిన్ అవ్వడమా, అందులో బోనస్ 10 lakhs, ఇదేదో ఆలోచించాల్సిన విషయమేనే అని కార్తీక్ అంటూ ఉంటాడు. ఏంటి బావా ఏమంటున్నావు నువ్వు అని దీప అంటూ ఉంటుంది. అలా అనేసరికి, లేదు దీప, ఈ పోస్ట్కి చాలా ఎక్స్పీరియన్స్ ఉండాలి, కానీ కాశీకి ఎక్స్పీరియన్స్ లేదు, అందులో 5 lakhs bonus అంటే కొంచెం ఆలోచించాల్సిన విషయమే అని అనేసరికి, అదే బావా అదే అన్నయ్య చాలా పొగరుగా మాట్లాడుతున్నాడు, ఒళ్ళంతా పొగరున్నడికి 10 కోట్ల లాటరీ తగిలితే ఎలా ప్రవర్తిస్తున్నాడో అలా ప్రవర్తిస్తున్నాడు కాశీ అని చెప్పేసి అనేసరికి కార్తీక్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. అయితే ఇప్పుడు నువ్వేమంటావు అని కార్తీక్ అయితే స్వప్నని అనేసరికి, నాన్న అరెస్ట్ అవ్వడంలో కాశీ హస్తం ఉందని నాకు పూర్తిగా అనిపిస్తుంది నా అన్నయ్య, కాశీకి ఏదో సంబంధం ఉంది నాన్న అరెస్ట్ అవ్వడంలో అని చెప్పేసి అనేసరికి దీప ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అవునన్నయ్య, కాశీ నాన్న జాయిన్ మానేసి నాన్న అరెస్ట్ చేసి నుంచి నాన్నని తప్పు పట్టడం అన్నీ అంటూ ఇప్పుడు 10 lakhs నాకు ఇదేదో తేడాగే ఉందన్నయ్య అని చెప్పేసి అంటూ స్వప్న అయితే ఏడుస్తూ ఉంటుంది. దీప కార్తీక్ అయితే షాక్ అవుతారు.